వెల్కమ్ టు కేటీవీ న్యూస్ తెలుగు నా పేరు సుమలత ఎన్టీఆర్ జిల్లా నందిగామలో అన్న క్యాంటీన్ ప్రారంభించిన ఎంపీ కెసి నేను చిన్ని అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న నందగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త తమ్మల్లపల్లి రమాదేవి ఎంపీ కేశినయన చిన్ని మాట్లాడుతూ చెప్పిన పనులన్నీ చేసే విధంగా ఉమ్మడి కౌటవి ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే దిశగా అభివృద్ధి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అంతేకాకుండా ఉమ్మడి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చెప్పిన పనులన్నీ చేసే విధంగా ప్రజల అవసరాలకి చెప్పిన సంక్షేమ కార్యక్రమాలన్నీ చేసే విధంగా ఈ ప్రభుత్వం గత అరవై రోజుల నుంచి చూస్తే బ్రహ్మాండంగా అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆలోచించకుండా పేద ప్రజలకు ఏమి చేయాలనే ధ్యేయంతో చేస్తున్న ప్రభుత్వం కాబట్టి ఇవాళ మా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం వంద రోజుల లోపల అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పారు అదేవిధంగా అరవై రోజులు దాటకుండానే అన్నా క్యాంటీన్లు ప్రారంభించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మనం చూస్తే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు మంచిగా ఒక చక్కటి అన్నా క్యాంటీన్ రూపకల్పన చేశారు పేదవాడికి ప్రారంభ భోజనం పెట్టడమే ఉద్దేశంగా చేసిన ఈ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం పేదవాడి మీద కోపంతో కక్షతో ఈ అన్నా క్యాంటీన్లు అన్ని రద్దు చేసినాయి మనందరం కూడా సమాజం ఆలోచించాలి అన్నా క్యాంటీన్లు భోజనం ఖరీదు ఉన్నవాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు వచ్చి చేస్తారా కటిక పేదవాడు వచ్చి అన్నా క్యాంటీన్లు చేస్తారు అటువంటి అన్నా క్యాంటీన్లు రద్దు చేసిన గత ప్రభుత్వానికి ప్రజలందరూ గట్టిగా బుద్ధి చెప్పారు కాబట్టి ఇవాళ ఎంతోమంది కార్మికులు కానీ ఎంతోమంది రోజువారీ పనిచేసేవాళ్ళు కానీ ఉదయం ఇంటికాడి నుంచి బయలుదేరి రాత్రి అది ఇంటికి వెళ్ళేపాటికి సమయం రాత్రి తొమ్మిది గంటల సమయం పడుతుంది ఈ సమయంలో వాళ్ళకి సరిపడా కడుపు నిండా భోజనం చే చేయాలనే దీంతో పెట్టిన ఈ కార్యక్రమాన్ని అందరూ రాష్ట్ర ప్రజలందరూ చాలా ఆనందంతో వ్యక్తం చేస్తున్నారు నిన్న గుడివాడలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మొదటి అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తే రెండో అన్న క్యాంటీన్ రాష్ట్రంలో ప్రప్రథమంగా నందిగామలో ప్రారంభించడం జరిగింది ఇక్కడ నందిగామ నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ ఉన్న చుట్టూ వర్తకం ఎంతో మంది రోజువారీ కార్మికులు ఉంటారు వాళ్ళందరికీ ఇది చక్కగా ఉపయోగపడే కార్యక్రమం మీరు చూస్తే అన్నా క్యాంటీన్ కూడా ఒక ఏసీ రెస్టారెంట్లో ఎట్లా ఉందో యాంబియన్స్ అంత చక్కటి రెస్టారెంట్ భోజనం కూడా చాలా వేడిగా చాలా రుచికరమైన భోజనం అందిస్తున్నారు తప్పకుండా మేము మరొక ఎగ్జాంపుల్ సృష్టించబోతున్నాం విజయవాడ పార్లమెంటు నియోజకవర్గం అన్నయ్య అన్నా క్యాంటీన్లు ప్రభుత్వం వచ్చే డబ్బులు పడకుండా దాతలను తీసుకొచ్చి అన్నా క్యాంటీన్ మెయింటెనెన్స్ కూడా మేము అధికారం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేసామో అదేవిధంగా అధికార పక్షంలో కూడా తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ తమ సొంత కార్యకర్తలు అందరం కలిసి అన్నా క్యాంటీన్ భారాన్ని మోస్తామని మీకు పత్రికాముఖంగా తెలియజేస్తారు ఇంత చక్కటి కార్యక్రమం జరిగేటప్పుడు ఇటువంటి కార్యక్రమం చక్కగా పేదలకు భోజనం పెట్టడం కడుపు నిండుతున్నాం సరే దుర్మార్గులు ఎవరైనా సరే శిక్షించక తప్పదు ఆడుదా ఆంధ్ర అసలు ఆ కార్యక్రమంలో ఎంత దుర్వినియోగమైందో మన వైజాగ్ క్రికెట్ అసోసియేషన్ మీటింగ్కి వెళ్ళినప్పుడు చూశాను చాలా దారుణంగా ఉంది అంతేకాకుండా జోగి రమేష్ ఇవాళ రికార్డులు క్లియర్గా కనపడుతున్నాయి భూమి కబ్జా అది కూడా ఎవరికి భూమి ఎంతోమంది పేదల అగ్రిగోల్డ్లో డబ్బులు కడితే ఆ డబ్బులకి అగ్రిగోల్డ్ వాళ్ళు కొన్న భూమిని సిఏ